నమస్తే మిత్రులారా, ఎవరైతే టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, ఇప్పుడు టెట్ ఎగ్జామ్ అనేటువంటిది మే ట్వంటీ నుంచి ఉంది కాబట్టి ఈ క్షణంలో మనం చాలా జాగ్రత్తగా ప్రిపరేషన్ అనేటువంటిది చేయాలి. చాలామంది ఇప్పుడు రివిజన్లో ఉన్నామండి మనము. కాకపోతే చాలామంది చేస్తున్నటువంటి ఒక తప్పు ఏంటంటే మీరు ఓన్లీ సబ్జెక్టు మాత్రమే రివిజన్ చేస్తున్నారు నిజంగా చెప్పాలంటే. కానీ నేను చెప్పేటువంటిది ఈ రకంగా రివిజన్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మనకు మార్కులు అధికంగా సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూసినట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్గా చూసినట్లయితే ఈ మనకు ఉన్నటువంటి ఈ ఫిఫ్టీన్ డేస్ అనేటువంటిది కావచ్చు, లేకుంటే ట్వంటీ డేస్ అనేటువంటిది కావచ్చు, చాలా క్రూషియల్ టైం కాబట్టి ఉన్నటువంటి సమయాన్ని సరిగ్గా వినియోగించుకోవాలి. చాలామంది మీరు సబ్జెక్టు మాత్రమే రివిజన్ చేస్తున్నారండి, ఒకటికి రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు. కానీ నేనేం చెప్తున్నా అంటే సబ్జెక్టుతో పాటుగా ప్రీవియస్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ప్రాక్టీస్ చేయండి. ఒకవేళ మీరు ప్రాక్టీస్ చేసినా కానీ మళ్ళీ దానికి కూడా రివిజన్ చేయాలి, హండ్రెడ్ పర్సెంట్ చేయాలండి. ఎందుకంటే ఒక క్వశ్చన్ పేపర్ను మనం రివిజన్ చేస్తే దాదాపుగా మనకు ఉన్నటువంటి అన్ని కాన్సెప్ట్ కూడా ఒకసారి సబ్జెక్టు రివిజన్ అయినంత పని అవుతుందండి. కాబట్టి చాలామంది దీంట్లో నిర్లక్ష్యం అనేటువంటిది చేస్తారు. దాంతోపాటుగా మరొక విషయం ఏంటంటే, ఎప్పుడైతే మీరు రివిజన్ చేసే సమయంలో సబ్జెక్టుతో పాటు ప్రీవియస్ పేపర్స్, అదేవిధంగా ప్రాక్టీస్ పేపర్స్, ఇంతకుముందు మీరు ప్రాక్టీస్ పేపర్స్ చేసి ఉంటారు, కానీ దానికి మళ్ళీ రివిజన్ ఎవరు చేయరండి వాస్తవంగా. ఎస్ఆర్ నో కామెంట్ రూపంలో తెలియజేయండి. కానీ ఏం చేయాలంటే మనకు మార్కులు అధికంగా రావాలంటే మనం రివిజన్ అనేటువంటిది చేయాలి. నువ్వు ప్రాక్టీస్ పేపర్స్ ఏవైతే చేశావో ఇంతకుముందు వాటిని కూడా రివిజన్ చేయాలి. చాలా సింపుల్గా ఇట్లా చూస్తే ఆటోమేటిక్గా అయిపోతుందండి. ఆటోమేటిక్గా నువ్వు ఆన్సర్ చేసేటప్పుడు నీకు ఇంతకుముందు నేను ఈ రాంగ్ ఆన్సర్ రాంగ్ చేశాను, ఇప్పుడు ఇది కరెక్ట్ ఆన్సర్ ఇది అనేటువంటిది ఐడెంటిఫై చేయడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి మెయిన్గా టైం వేస్ట్ చేసుకోకుండా ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో చాలా క్రూషియల్ టైం కాబట్టి మీరు మీ పైన మీకు నమ్మకం అనేటువంటి ఉండాలి ఫస్ట్. ఆ తర్వాత సబ్జెక్ట్ను మనం ఎలాగో రివిజన్ చేస్తాము, సబ్జెక్టుతో పాటు ప్రీవియస్ పేపర్స్, ప్రాక్టీస్ పేపర్స్ అనేటువంటిది రివిజన్ చేస్తే సబ్జెక్ట్ పైన కమాండింగ్ ఉంటుంది. ఇంకా సబ్జెక్ట్ రివిజన్ అనేటువంటిది మనం వందకు వంద శాతం రివిజన్ చేసిన వాళ్ళమైతాము. మార్కులు అధికంగా సాధించడానికి ఇది బలమైనటువంటి టిప్ అండి. కాబట్టి తప్పకుండా ఆ పని మాత్రము మీ ప్రిపరేషన్లో చేర్చుకోవాలి, నా రిక్వెస్ట్ అన్నట్టు. చాలామంది ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్ని మీరు ఏం చేస్తున్నారంటే, అరే బర్త్డే ఉంది వెళ్ళాలి, అదేవిధంగా అది ఉంది ఇది ఉంది అని చెప్తూనే ఉన్నారండి. నేను ఒకటి చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి, ఈ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోవచ్చు అండి. నా రిక్వెస్ట్ మీకు, ఈ ఎండాకాలము, ఈ వేసవి కాలము చిన్న చిన్న వాటికి మనము పరిగెత్తితే మళ్ళీ మనకి ఇంట్రెస్ట్ రావడానికి రెండు మూడు రోజులు వేస్ట్ అవుతుందండి. కాబట్టి నేను సిన్సియర్గా ఒక అన్నలాగా, ఒక తమ్మునిలాగా, మీ కుటుంబ సభ్యుల్లాగా రిక్వెస్ట్ చేసేది ఏమిటంటే, మీ ప్రిపరేషన్కే మొదటి ప్రిఫరెన్స్ ఇవ్వండి. తప్పకుండా ఎవరేమనుకున్నా సరే నువ్వు మాత్రం ఏమనుకోకుండా ప్రిపరేషన్లో ఉండు మిత్రమా. ఎందుకు చెప్తున్నానంటే వేసవి కాలం ముందే మనం చదువుదామంటే ఇంట్రెస్ట్ రాదు, ఉక్కపోత ఒకటి, గంటలు గంటలు కూర్చోవాలనుకుంటే ఆ కూర్చున్న వాళ్ళకే ఆ ప్రాబ్లం ఏంటో మనకు అర్థమవుతుంది. కాబట్టి ఉన్నటువంటి సమయాన్ని సరిగా వినియోగించుకోవాలి. బాగా నీళ్ళు తాగుతూ ఉండాలి, మధ్య మధ్యలో ఫ్రూట్స్ తీసుకుంటూ ఉండాలి, వాటర్ కాంటెంట్ ఎక్కువగా ఉన్నటువంటి ఫ్రూట్స్ తీసుకోండి. తప్పకుండా హెల్త్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అండి. గంటలు గంటలు చదువుతూనే ఉండాలి, తినకుండా చదివే వాళ్ళు, నిద్రపోకుండా చదివే వాళ్ళు చాలామంది ఉంటారండి. కానీ నేనేం చెప్తున్నా అంటే ఇలా చదివితే ఇంతకుముందు ఓకే అండి, కానీ ఎగ్జామ్ టైం కాబట్టి ముందు మనకు టెట్ ఎగ్జామ్ ఉంది కాబట్టి దానికోసము మనకు కొద్దిగా హెల్త్ను కూడా మనము తప్పకుండా కాపాడుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. హెల్త్ బాగుంటేనే మన మైండ్ అనేటువంటిది, ఆ బ్రెయిన్ అనేటువంటిది మంచిగా పనిచేస్తుందండి. మన యొక్క హార్ట్ అనేటువంటిది, మన యొక్క బ్రెయిన్, ఈ రెండు బాగుంటేనే మనం బాగుంటాం. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా మనం హెల్త్ టిప్స్ పాటిస్తూ తప్పకుండా సబ్జెక్ట్ రివిజన్తో పాటు ప్రాక్టీస్ పేపర్స్, ప్రీవియస్ పేపర్స్ చేస్తాను అని కామెంట్ రూపంలో తెలియచేయండి. దాదాపు టెట్కి సంబంధించినటువంటి ప్రీవియస్ బిట్స్ కావచ్చు, ప్రాక్టీస్ బిట్స్ కావచ్చు, ఇంగ్లీష్కి సంబంధించింది మీకు ఎలాంటి డౌట్స్ లేవండి, అన్నీ కూడా నేను అందిస్తున్నాను.
అన్ని.
కాబట్టి తప్పకుండా ప్రతిరోజు రెండు మూడు వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. మీకోసం నేను ఎంతవరకైనా తప్పకుండా టైం కేటాయించడానికి సిద్ధంగా ఉన్నాను. ఇంగ్లీష్ వరకు మనమైతే అన్ని టాపిక్స్ దాదాపు కవర్ చేశామండి. తప్పకుండా మీకు ఏమైనా హార్డ్ టాపిక్ ఉంటే అది కూడా కామెంట్ చేయండి, దానికి చెప్పడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో వీడియోస్ అన్ని కూడా చూడడానికి ప్రయత్నం చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటిది డైలీ ఒక టాపిక్ అనేటువంటి చేయడానికి ప్రయత్నం అయితే చేద్దాం. Thanks for watching, all the best. వీలైతే లెజెండ్ ఎప్పుడు లైక్ ఇవ్వకుండా చూడరు, తప్పకుండా లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching, all the best. Bye, see.